ఖరారైంది రేపు సాయంత్రానికల్లా అర్హులైన రైతుల రుణ ఖాతాల్లో లక్ష రూపాయల వరకు రుణమాఫీ నిధులు జమవుతాయి ఈ నేపథ్యంలో రైతు వేదికల వద్ద సంబురాలు నిర్వహించనున్నారు లబ్ది పొందిన రైతులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు ఈ సంబురాల్లో పాల్గొనాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు ఆగస్టులోపే మూడు విడతల్లో రుణమాఫీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు మరో హామీ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది రెండు లక్షల లోపు రుణాలను మాఫీ చేస్తామని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు చేయనుంది రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే మార్గదర్శకాలను జారీ చేసి అర్హుల విషయంలో స్పష్టతనిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొదటి దశగా లక్ష రూపాయల రుణమాఫీ సొమ్మును రేపు బ్యాంకుల్లో జమ చేయనుంది ఈ మేరకు బ్యాంకర్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సమాచారం అందించింది దీంతో అన్నదాతలు ఎదురు చూస్తున్న రుణమాఫీ హామీ అమలు సాకారం కానుంది రుణమాఫీ సొమ్ములను రేపు అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేయనున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సంబురాలకు పిలుపునిచ్చింది గ్రామ గ్రామాన రుణమాఫీ లబ్ధిదారులతో కలిసి సంబురాలు జరుపుకోవాలని ఈ సంబురాల్లో మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇతర ప్రజాప్రతినిధులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు మొదటి దశగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ సొమ్మును రైతుల ఖాతాల్లో జమ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకర్లకు కీలక ఆదేశాలు జారీ చేసింది రుణమాఫీ కోసం బ్యాంకుల్లో జమ చేస్తున్న నిధులను ఇతర ఖాతాలకు మళ్లించొద్దని సూచించారు రుణమాఫీ నిధులను ఇతర ఖాతాలకు మళ్లించిన బ్యాంకర్లపై కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు రుణమాఫీ మార్గదర్శకాల్లో రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టతనిచ్చారు రాష్ట్రంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తెలిపారు కేవలం కుటుంబ వివరాలను గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన విధించినట్లు కలెక్టర్లతో నిర్వహించిన సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు రైతు రుణమాఫీని రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందని దీనిపై కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు పద్దెనిమిదో తేదీన ఉదయం పదకొండు గంటలకు జిల్లా బ్యాంకర్లతో కలెక్టర్లు సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం జమ చేసే నిధుల్ని రుణమాఫీకి మాత్రమే వినియోగించేలా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలన్నారు వ్యక్తిగత రుణాలకు ఇతర రుణాల మాఫీకి రైతు రుణమాఫీ నిధుల్ని వినియోగించకుండా చూడాలన్నారు అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకున్నా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు సచివాలయంలో విలేఖరులతో ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఐఏఎస్లు ఇతర ఉన్నతాధికారులకు రుణమాఫీ వర్తించదని మంత్రి స్పష్టం చేశారు ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాల కోసం ఆరు వేల కోట్ల రూపాయలని బ్యాంకుల్లో జమ చేస్తున్నట్లు చెప్పారు ఆగస్టు పదిహేనులోగా మిగతా లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల తెలిపారు తెల్ల రేషన్ కార్డులు లేని రైతుల వద్దకు వ్యవసాయ శాఖ అధికారులు వెళ్లి పరిశీలిస్తారని అర్హులుగా గుర్తిస్తే రుణాన్ని మాఫీ చేస్తారని మంత్రి తుమ్మల తెలిపారు కాగా రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి బేషరతుగా రెండు లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేస్తామని ప్రకటించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అర్హుల సంఖ్య తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని బీఆర్ఎస్ బీజేపీ నేతలు విమర్శించారు ఎవరైతే ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ పెద్ద కంపెనీలు మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తలేవు ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు ప్రభుత్వ ఉద్యోగులు సింగరేణి కార్మికులు రిటైర్డ్ ఉద్యోగులు అన్నిటికంటే మిక్కిలి రైతులు కూడా అక్కడక్కడ రైతులు కూడా అక్కడక్కడ ఇల్లు కట్టుకోవాలన్నా ఏవో కారు కొనుక్కోవాలన్నా కొడుకును అమెరికా పంపించాలన్నా కూడా క్రిషిల్ రేట్ల మీద మాట్లాడుతున్నారు క్రిషిల్ డేట్స్ అని మాట్లాడుతున్నారు రేషన్ కార్డు ఇన్కమ్ ఇంకో ఇంకో ఇచ్చిన హామీని వేసుకోవడానికి ఆగస్టు పదహైదు అన్నారు ఆగస్టు పదహైదు రోజుల లోపల ఇన్ని కండిషన్లు పెట్టి దాన్ని మొత్తం ఎన్ని తక్కువైతే ఎంతమంది రైతులను తక్కువ చేస్తే ఎన్ని ఎకరాలు తగ్గిస్తే అంతటటువంటి తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప డిక్లరేషన్ అని చెప్పి బ్రహ్మాండంగా డిక్లరేషన్ చేసి ఈ రోజేమో దానికి నిబంధనలు పెట్టడం లోపల వీళ్ళు నూటికి నూరు శాతం తెలంగాణ రైతులని రైతు రుణమాఫీ చేయకుండా మోసం చేసిండ్రు పేరిట ఈ యొక్క రైతు రుణమాఫీ పథకాన్ని తుంగలో దొక్కన ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్రంలో ఆధార్ కార్డు లేని రైతులు కూడా చాలా మంది ఉన్నారు కొన్ని లక్షల మందికి ఇప్పటికీ ఆధార్ కార్డు లేవు ఆధార్ కార్డు లేని కనుక నీకు రైతు రుణమాఫీ చెయ్యము అంటే ఇది అడుగుతా ఉన్నాం అంటే నీకు ఆధార్ కార్డు లేదు నీకు రుణమాఫీ లేదు నీకు రేషన్ కార్డు లేదు నీకు రుణమాఫీ లేదు మీకు రేషన్ కార్డు ఉంది కానీ తండ్రితో కలిసి ఉన్నావు గనక నీ తండ్రికే ఇస్తాం నీకు రుణమాఫీ లేదు ఇది వడపోతల మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టినారు కోతల మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధికార ప్రతిపక్షాల విమర్శలు ప్రతి విమర్శల మధ్య రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అమలు కూడా ముహూర్తం నిర్ణయించడంపై అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్ న్యూస్